ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మిమ్మల్ని ఈ తీరం నుండి అవతలి తీరానికి తీసుకెళ్లేందుకు నావికుడైన బాబా లభించారు. బాబా అంటున్నారు, ఈ యొక్క కలియుగం అనే విషయ వైతరణి నుండి సత్యుగం అనే క్షీరసాగరానికి పిలుచుకెళ్ళడానికి బాబా నావికుడై వచ్చి మన జీవితాలను, జీవితం అనే నావలను ఒడ్డుకు చేరుస్తున్నారు. మీ కాళ్ళు ఇప్పుడు ఈ పాత ఈ పాత ప్రపంచంలో లేవు. ఏ కాళ్ళు? స్థూలమైన శరీరానికి ఉండే కాళ్ళు కాదు, బుద్ధిరూపీ కాళ్ళు ఈ పాత ప్రపంచంలో లేవు. లేవా ఉన్నాయా అని ఎవరిని వాళ్ళు ప్రశ్నించుకోవాలా, నా బుద్ధి ఈ పాత ప్రపంచంలో ఉందా లేదా అని. మీ లంగర్ ఎత్తివేయబడింది అంటే మీరు ఈ ప్రపంచం నుంచి ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోయారు. ప్రశ్న: ఇంద్రజాలకుడైన బాబా చూపే ఏ అద్భుతాన్ని, ఇంద్రజాలాన్ని ఇంకెవ్వరూ చేయలేరు. ఇంద్రజాలకుడైన బాబా చూపించే ఏ అద్భుతమైన ఇంద్రజాలాన్ని ఇంకెవ్వరూ చేయలేరు. జవాబు: గవ్వలాంటి ఆత్మను వజ్రతుల్యంగా చేయడం, తోటమాలిగా ఈ ముళ్లను పుష్పాలుగా చేయడం, ఇది చాలా అద్భుతమైన ఇంద్రజాలం. దీనిని ఇంద్రజాలకుడైన తండ్రి ఒక్కరే చేస్తారు. ముళ్ళని పుష్పాలుగా ఈ ప్రపంచంలో ఎవరూ చేయడానికి వీల్లేదు. బాబా అంటున్నారు. బాబా ఇంద్రజాలకుడు అయినారు మరియు నావికుడు కూడా అయినారు. మనుష్యులు కేవలం డబ్బు సంపాదించేకే ఇంద్రజాలాన్ని చేస్తారు కాదు, కానీ బాబా బాబా వంటి ఇంద్రజాలం ఎవ్వరూ చేయడానికి వీల్లేదు. స్వార్థం కోసం వాళ్ళు మ్యాజిక్ చేస్తూ ఉంటారు కదా, మెజీషియన్స్. ఏదో ఒక డబ్బాలో నుంచి ధనం తీయడము, అవన్నీ రకరకాలుగా పైకి లేయడము, బాక్స్లో మనిషి ఉంటా మనిషి మన ముందరే పోతారు, మళ్ళీ ఓపెన్ చేస్తే ఉండరు. ఇవన్నీ ఇంద్రజాలాలు మ్యాజిక్ చేస్తారు కదా. సో నిజమైన మ్యాజిక్ ఏది? ముళ్ళలాంటి మనల్ని, గవ్వలాంటి మనల్ని, వజ్రతుల్యంగా ముళ్ళలాంటి మనల్ని పుష్పాలుగా చేయడమే నిజమైన ఇంద్రజాలం. సారం: ఎవరినైతే మొత్తం ప్రపంచమంతా వెతుకుతోందో ఆ తండ్రి మనకు లభించారు అన్న సంతోషంలో ఉండాలి. స్మృతి ద్వారానే పాపాలు సమాప్తమవుతాయి. కావున ఎట్టి పరిస్థితుల్లోనైనా తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి.
మీ సమయాన్ని ఒక్క క్షణం కూడా వ్యర్థం చేసుకోకూడదు. ఈ పాత ప్రపంచం నుంచి మీ బుద్ధి లంగర్ని అంటే బుద్ధి యొక్క సంబంధాన్ని తీసేయాలి. తండ్రి మన కోసం కొత్తింటిని నిర్మిస్తున్నారు అనేది సదా గుర్తుండాలి. ఇది రౌరవ్ నరకం, కంసపురి. మనము వైకుంఠపురిలేకెళ్తాం. సదా ఈ స్మృతిలో ఉండాలి. వరదానం: విహంగ మార్గం యొక్క సేవ ద్వారా విశ్వ పరివర్తన కార్యాన్ని సంపన్నం చేసే సత్యమైన సేవాదారులుగా కండి. బాబా ఏమంటున్నారు? విహంగ మార్గపు యొక్క సేవ, అప్పుడే విశ్వ పరివర్తన కార్యం సంపన్నమవుతుంది. వాళ్లే సత్యమైన సేవాదారులు. స్లోగన్: బాలకులు మరియు యజమానులుగా ఉండడంలో బ్యాలెన్స్ని ఉంచడం ద్వారా ప్లాన్ని ప్రాక్టికల్లోకి తీసుకురండి. బ్యాలెన్స్ బాలక్ మరియు మాలిక్ అనేటువంటి స్థితిని బ్యాలెన్స్లా బ్యాలెన్స్గా ఉంచండి. ఓం శాంతి. మొత్తం సృష్టి చక్రంలో లేదా డ్రామాలో తండ్రి ఒకేసారి వస్తారు. ఇం ఇంకే సత్సంగాలు మొదలైన వాటిల్లో ఇలా అర్థం చేయించరు. అక్కడ కథని వినిపించేవారు తండ్రి కాదు, అలాగే వినేవారు వారి పిల్లలు కాదు, గురు శిష్యులు ఉంటారు. నిజానికి వారు అనుచరులు కూడా కాదు. అనుచరులు అంటారు కానీ మేము పలానా వాళ్ళ యొక్క శిష్యులం అంటారు కానీ వాళ్ళలాగా అయితే కారు కదా. అందుకు బాబా వాళ్ళ అనుచరులు కూడా కాదు. ఇక్కడైతే పిల్లలు, విద్యార్థులు మరియు ఫాలోయర్స్ కూడా. తండ్రి పిల్లలను తమతో పాటు తీసుకెళ్తారు. తండ్రి వెళ్తే వారి వెనుక పిల్లల పిల్లలు కూడా ఈ చీచీ ప్రపంచం నుండి తమ పుష్పాల వంటి ప్రపంచంలోకెళ్ళి రాజ్యం చేస్తారు. ఇది పిల్లలైన మీ బుద్ధిలేకి రావాలి. ఈ శరీరంలో ఉండే ఆత్మ చాలా సంతోషిస్తుంది. మీ ఆత్మ ఎంతో సంతోషించాలి. ఇప్పుడు అనంతమైన తండ్రి వచ్చారు. వారందరికీ తండ్రి. ఇది కూడా పిల్లలైన మీకే తెలుసు. మిగిలిన ప్రపంచమంతట్లో అందరూ అవివేకులుగానే ఉన్నారు. రావణుడు మిమ్మల్ని ఎంత అవివేకులుగా చేసేశాడో బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. బాబా వచ్చి వివేకవంతులుగా తయారు చేస్తారు. మొత్తం విశ్వమంతటి పైన రాజ్యం చేసేందుకు అర్హులుగా అంతటి వివేకవంతులుగా తయారు చేస్తారు. ఈ విద్యార్థి జీవితం ఒకేసారి లభిస్తుంది. ఈశ్వరీయ విద్యార్థి జీవితం, గాడ్లీ స్టూడెంట్ లైఫ్ కల్పంలో ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. బాబా అంటున్నారు, బాబా అంటున్నారు ఒకేసారి లభిస్తుంది. ఇప్పుడు భగవంతుడొచ్చి చదివిస్తున్నారు. మీ బుద్ధిలో ఇవన్నీ ఉన్నాయి. ఎవరైతే తమ వ్యాపార వ్యవహారాలు మొదలైన వాటిలో ఎంతగానో చిక్కుకొని ఉన్నారో వారి బుద్ధిలేకి ఎప్పుడూ భగవంతుడు చదివిస్తున్నారు అనేది రాదు. వారికి తమ వ్యాపార వ్యవహారాలే గుర్తుంటాయి. భగవంతుడు మనల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. కావున మీరెంత హర్షితంగా ఉండాలి. మిగిలిన వారంతా బాబా అంటున్నారు పైసాకు పనికిరాని పిల్లలే. మీరైతే భగవంతుని పిల్లలుగా అయ్యారు. కావున పిల్లలైన మీకు అపారమైన సంతోషం ఉండాలి. కొందరైతే చాలా హర్షితంగా హర్షితంగా ఉంటారు. కానీ కొందరైతే బాబా మేము మురళిని చెప్పలేకపోతున్నాము, ఇది జరిగింది అది జరిగింది అంటారు. అరే మురళి ఏమైనా కష్టమైనదా? భక్తి మార్గంలో సాధు సన్యాసులను మేము ఈశ్వరుని ఎలా కలుసుకోవాలి అని అడుగుతారు. కానీ వారికి అది తెలీదు. కేవలం వేలుని పైకి చూపెడతారు. బాబా అంటున్నారు భగవంతుణ్ణి స్మృతి చెయ్యండి అని చెప్తారు. దానికే సంతోషపడిపోతారు. కానీ అతడు ఎవరు అనేది ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. తమ తండ్రి గురించి ఎవరికీ తెలియదు. ఈ డ్రామానే అలా తయారు చేయబడి ఉంది. మళ్ళీ మర్చిపోతారు. మీలో కూడా అందరికీ తండ్రి గురించి రచనను గురించి తెలుసునని కాదు, కొన్ని చోట్ల చెప్పడానికి వీల్లేనట్లుగా నడుచుకుంటూ ఉంటారు. అండర్లైన్. ఆ నశానే దూరం అయిపోతుంది. ఇప్పుడు పిల్లలైన మీ పాదాలు ఈ పాత ప్రపంచంలో లేనట్లే లేనట్లేనా ఉన్నాయా? బుద్ధిరూపీ పాదం కలియుగ ప్రపంచం నుంచి కాళ్ళు ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోయాయని మీకు తెలుసు. ఎక్కడ నావ లంగర్ ఎత్తివేయ ఎత్తివేయబడి ఉంది. అంటే లంగర్ వేసి ఉంటారు కదా, కట్టి ఉంటారు. ఒడ్డులో ఒక మేకుకి నావ యొక్క తాడుని కట్టింటారు. అట్లా మన బుద్ధి రూపీ తాడు ఈ ప్రపంచంలో అనేక మిత్ర సంబంధికులు, వ్యాపార వ్యవహారాలు, సంసార తాపత్రయాల్లో కట్టివేయబడిందా అంటున్నారు బాబా. తీసేసినాము అంటున్నారు. తీసేయబడిందా అది చూసుకోవాలి. ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం. బాబా మనల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అన్నది బుద్ధిలో ఉంది. ఎందుకంటే తండ్రి నావికుడు మరియు తోటమాలి కూడా. వారొచ్చి ముళ్ళను పుష్పాలుగా తయారు చేస్తారు. ముళ్ళను పుష్పాలుగా చేసే వారి వంటి తోటమాలి ఇంకెవ్వరూ లేరు. ఈ ఇంద్రజాలం ఏమైనా తక్కువైనదా? వారు గవ్వతుల్యమైన ఆత్మను వజ్రతుల్యంగా చేస్తారు. బాబా అంటున్నారు, ఈ రోజుల్లో ఇటువంటి ఇంద్రజాలకులు ఎందరో వెలువడ్డారు. ప్రపంచంలో మెజిషియన్స్ చాలామంది ఉన్నారు కదా. ఇదంతా మోసం యొక్క ప్రపంచం. బాబా సద్గురువు అయినారు. సద్గురువు అకాలుడు అని కూడా అంటారు. ఎంతో లగంతో అంటూ ఉంటారు సత్ శ్రీ అకాల్ అని. సద్గురువు ఒక్కరే సర్వుల సద్గతి దాత అయినారు.
బాబా అంటున్నారు, మరి స్వయాన్ని గురువులుగా ఎందుకు పిలుచుకుంటారు? సద్గురు ఒక్కరే అయినప్పుడు ఏమీ అర్థం చేసుకోరు. అలాగే మనుషులు ఏమీ అర్థం చేసుకోకుండా చెప్తూనే ఉంటారు. అసలు ఈ పాత ప్రపంచంలో ఏముంది? తండ్రి కొత్తింటిని నిర్మిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. కొత్తింటిని ద్వేషిస్తూ పాతింటి పైన ప్రీతి నుంచేవారు ఎవరుంటారు? బుద్ధిలో కొత్తిల్లే గుర్తుంటుంది. మీరు బేహద్దు తండ్రికి పిల్లలుగా అయ్యారు. కావున తండ్రి మన కోసం కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారని మీకు స్మృతి ఉండాలి. మనం ఆ కొత్త ప్రపంచంలోకి వెళ్తున్నాం. ఆ కొత్త ప్రపంచాన్ని సత్యుగము, స్వర్గము, ప్యారడైజ్, వైకుంఠము అంటారు, జన్నత్ అంటారు. రకరకాల ముస్లిం సహోదరులు జన్నత్ అంటారు, క్రైస్తవ సహోదరులు ప్యారడైజ్ అంటారు, హిందూ సహోదరులు వైకుంఠము, స్వర్గము అంటారు. ఇప్పుడు మీ బుద్ధి పాత ప్రపంచం నుంచి తొలగిపోయింది అంటున్నారు బాబా. ఎంత తొలగిపోయింది అనేది ఎవరికి వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే పాత ప్రపంచంలో అంతా దుఃఖమే దుఃఖం. దాని పేరే నరకం, ముళ్ళ అడవి, రౌరవ్ నరకం, కంసపురి. దీని అర్థాన్ని కూడా ఎవ్వరూ అర్థం చేసుకోరు బాబా అంటున్నారు. సో బాబా అంటున్నారు, మనుషులు ఏమీ అర్థం చేసుకోరు. ఈ పాత ప్రపంచంలో ఏముంది అసలు? తండ్రి కొత్తింటిని నిర్మిస్తున్నారని పిల్లలకు తెలిసినప్పుడు కొత్తింటిని ద్వేషిస్తూ పాతింటి పైన ప్రీతి ఉంచేవారు ఎవరైనా ఉంటారా? పాతిండ్లంటే ఇష్టం ఉండదు, కొత్తింట్లోకి పోయేది ఇష్టం కదా. అది బాబా అంటున్నారు. బుద్ధిలో కొత్తిల్లే గుర్తుంటుంది కదా. మీరు బేహద్దు తండ్రి పిల్లలుగా అయ్యారు. కావున తండ్రి మన కోసం కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారని మీకు గుర్తుండాలి. మనం ఆ కొత్త ప్రపంచంలోకి వెళ్తాం. ఆ కొత్త ప్రపంచానికి సత్యుగము, స్వర్గము, ప్యారడైజ్, వైకుంఠము మొదలైన అనేక పేర్లున్నాయి. ఇప్పుడు మీ బుద్ధి పాత ప్రపంచం నుంచి తొలగిపోయింది. ఎందుకంటే పాత ప్రపంచంలో అంతా దుఃఖమే దుఃఖముంది. దీని పేరే నరకం, ముళ్ళ అడవి, రౌరవ్ నరకం, కంసపురి. దీని అర్థాన్ని ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. రాయి బుద్ధి కలవారిగా అయిపోయినారు అందరూ. భారతదేశ పరిస్థితి ఏమిటో చూడండి, అందరూ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. సత్యుగంలో యథా రాజారాణి తథా ప్రజ అందరూ పాదరస బుద్ధిని కలిగి ఉంటారు. ఇక్కడంతా ప్రజలపైన ప్రజల యొక్క రాజ్యం ఉంది. కావుననే అందరి స్టాంపులను తయారు చేస్తూ ఉంటారు. పిల్లలైన మీ బుద్ధిలో ఇవన్నీ గుర్తుండాలి.
ఉన్నతోన్నతుడు తండ్రి అని పిల్లలైన మీ బుద్ధిలో ఉండాలి. ఆ తర్వాత సెకండ్ నంబర్లో ఉన్నతులెవరు? బ్రహ్మ విష్ణు శంకర్లు. వాళ్ళది ఎటువంటి గొప్పతనము లేదు. శంకరుని వస్త్రధారణను ఎలా చేసేశారో చూడండి. అతడు బాబా అంటారు, శంకరుని యొక్క వస్త్రాలను ఎలా చేసేసినారో చూడండి. అతడు బంగ్ బంగు తాగినట్లుగా చూపిస్తారు. అది అవమానపరచడమే కదా. ఎవరైనా దేవతలు అట్లా తాగుతారా? నిజానికి ఈ విషయాలు ఏవీ లేవు. తా వారు తమ ధర్మాన్నే మర్చిపోయారు. తమ దేవతల గురించి ఏమేమంటారో చూడండి, ఎంతగా అవమానిస్తారు. బాబా అంటున్నారు, నన్ను కూడా అవమానపరిచారు. బాబాని కూడా ఎక్కడ చూసినా వేసేస్తున్నారు కదా, కూర్మావతారము, మత్స్యావతారము అని అనేక అవతారాల్లో వేసేస్తున్నారు. సర్వవ్యాపి అనేస్తున్నారు కదా, అది అవమానమే కదా, అన్నింటికంటే పెద్ద అవమానం. అలాగే శంకరుణ్ణి బ్రహ్మని అవమానపరిచినారు. ఎందుకంటే విష్ణువే రాధాకృష్ణులు, కృష్ణుడు చిన్న బాలుడు కావున తాను మహాత్ముడి కన్నా ఉన్నతునిగా మహిమ చేయబడతాడు. ఈ బ్రహ్మ అయితే తర్వాత సన్యాసిస్తాడు, కానీ అతడైతే చిన్న బాలుడు కృష్ణుడు, ముందే పవిత్రుడు. అసలు అతడికి పాపమంటే ఏమిటో తెలీదు. కావున ఉన్నతోన్నతమైన వారు శివబాబా. బాబా అంటున్నారు, ప్రజాపిత బ్రహ్మ ఎక్కడ ఉండాలి అనేది కూడా తెలీదు. ప్రజాపిత బ్రహ్మను శరీరధారిగా చూపిస్తారు. అజ్మీర్లో బ్రహ్మ మందిరం ఉంది. బ్రహ్మకు మీసాలు గడ్డాలు ఈ ప్రపంచంలో మనిషిలాగా చూపించేసినారు. అవన్నీ ఎందుకు చూపించినారు అంటే బాబా అంటారు, పురుష శరీరంలో బ్రహ్మ అది పరమాత్మ ప్రవేశం చేసినందుకు గుర్తుగా అక్కడ బ్రహ్మను ఆ విధంగా చూపిస్తారు. అనుభవీ రథానికి గుర్తుగా అలా చూపిస్తారు. శంకరునికి విష్ణువుకి చూపించారు అలా. కావున ఇది అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ప్రజాపిత బ్రహ్మ సూక్ష్మతంలో ఎలా ఉంటారు? అతడైతే ఇక్కడే ఉండాలి కదా. ఈ సమయంలో బ్రహ్మకు ఎంతమంది పిల్లలు? దత్తుపుత్రులు కదా మనమంతా. ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులు ఎంతోమంది ఉన్నారు. మరి తప్పకుండా ఏదో ఒకటి చేస్తారు కదా, ఉన్నారంటే ఏదో ఒక కార్యం చేస్తారు కదా. ప్రజాపిత బ్రహ్మ కేవలం బాబా అంటారు, పిల్లలను జన్మ జన్మిస్తారా లేదా ఇంకేమైనా కార్యం కూడా చేస్తారా అది కూడా తెలియదు ప్రపంచంలో వాళ్ళకు. స్వర్గాన్ని రచిస్తారు పరమాత్మ బ్రహ్మ ద్వారా అనే విషయం తెలియదు కదా. ఆదిదేవుడు బ్రహ్మ మరియు ఆదిదేవి సరస్వతిని కూడా చూపిస్తారు, కానీ వారి పాత్ర ఏమిటో ఎవ్వరికీ తెలియదు. రచయిత ఉన్నట్లయితే తప్పకుండా ఒకప్పుడు ఇక్కడ ఉండి వెళ్ళి వెళ్ళి ఉంటారు కదా. బ్రాహ్మణులను తప్పకుండా శివబాబాయే దత్తు తీసుకుంటారు, లేకపోతే బ్రహ్మ ఎక్కడి నుంచి వస్తాడు? ఇవి కొత్త విషయాలు కదా. ఎప్పటి వరకైతే బాబా రారో అప్పటి వరకు వీటిని ఎవ్వరూ తెలుసుకోలేరు.
ఎవరికి ఏ పాత్ర ఉంటే వారు అదే అభినయిస్తూ ఉంటారు. బుద్ధుడు ఏ పాత్రను అభినయించాడు, ఎప్పుడొచ్చాడు, వచ్చి ఏం చేశాడు అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు మీకు తెలుసు. అతడేమైనా గురువా, టీచరా, తండ్రా ఏమీ కాదు. సద్గతినైతే ఇవ్వలేడు. మనుష్య మాత్రులు ఎవరు సద్గతిని ఇవ్వలేరు కదా. వాళ్ళకే సద్గతి తెలీదు రాస్తా అంటే వేరే వాళ్ళకి ఏమి ఇవ్వగలుగుతారు? అసలు ఇవ్వలేరు. అదే బాబా అంటున్నారు. అతడు కేవలం తమ ధర్మాన్ని మాత్రమే రచిస్తారు, కానీ గురువు కాదు. తండ్రి పిల్లలను రచిస్తారు, చదివిస్తారు. ఇక్కడ శివబాబా తండ్రి అయినారు, టీచర్ అయినారు, మరియు గురువు కూడా అయినారు. వీరిని చదివించండి అని ఇంకెవ్వరికీ చెప్పరు. ఈ జ్ఞానం ఇంకెవ్వరి దగ్గర లేదు. బేహద్ తండ్రియే జ్ఞానసాగర్లు. కావున వారు తప్పకుండా జ్ఞానాన్ని వినిపిస్తారు. బాబానే స్వర్గ రాజ్యాధికారాన్ని ఇచ్చారు. ఇప్పుడు వారే మళ్ళీ ఇస్తున్నారు. మీరు మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చి కలుసుకున్నారు. పిల్లలకు లోపల ఎంతో సంతోషం ఉండాలి. ఎవరినైతే మొత్తం ప్రపంచమంతా వెతుకుతోందో వారు మనకు లభించినారు అనేటువంటి ఖుషి ఉండాలి. పిల్లలు, మీరు ఐదు వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుసుకున్నారు అని బాబా చెప్తున్నారు. పిల్లలు కూడా అంటారు, అవును బాబా, మేము ఐదు వేల సంవత్సరాల తర్వాత మిమ్మల్ని కలుసుకుంటామని పిల్లలు కూడా చెప్తాం. మిమ్మల్ని ఎవరెంత కొట్టినా తిట్టినా మీ లోపల ఈ సంతోషం అయితే ఉండాలి కదా. చూడండి ఏమంటున్నారు బాబా. శివబాబాను కలుసుకునే స్మృతి అయితే ఉంది కదా. స్మృతి ద్వారానే ఎన్నో పాపాలు సమాప్తమైపోతాయి. అబలలు బంధనాల్లో ఉన్న వారి పాపాలు ఇంకా ఎక్కువగా అంతమవుతాయి. చూడండి, ఎందుకంటే వారు శివబాబాను ఎక్కువగా స్మృతి చేస్తారు. అత్యాచారాలు జరిగినా బుద్ధి శివబాబా వైపుకు వెళ్ళిపోతుంది. శివబాబా మమ్మల్ని రక్షించండి అని పిలుస్తారు. కావున స్మృతి చేయడం మంచిదే కదా. రోజు దెబ్బలు తినండి పర్వాలేదు, అప్పుడు శివబాబాని స్మృతి చేయొచ్చు, అందులో లాభమే ఉంది కదా. కావున అటువంటి బాబా అంటారు, అటువంటి దెబ్బలు కొడతారు, మనం బాబా యొక్క నియమాల్లో ఉన్నాము, కొట్టినారు భర్త అంటే బాబా ఏమంటున్నారు, అటువంటి దెబ్బలు పడినా పర్వాలేదు, బాబా గుర్తుకొచ్చినారు కదా మీకు, కొట్టే వాళ్ళకు కూడా బలిహారం కావాలంటున్నారు. స్మృతి చేస్తారు. నోటిలో గంగాజలం ఉండాలి, గంగా తీరం ఉండాలి అంటారు. అప్పుడే తనువు నుండి ప్రాణాలు వదలాలి అని గాయనం ఉంది. బాబా అంటారు, మీకు దెబ్బలు లేదా విఘ్నాలు పడినప్పుడు బుద్ధిలో బాబాని మరియు వారసత్వాన్ని గుర్తు చేసుకుంటారు.
బాబా అని అనడంతో వారసత్వం తప్పకుండా గుర్తుకొస్తుంది. తండ్రి అని పిలవడంతోనే వారసత్వం గుర్తుకొచ్చే సంబంధం ఇంకేదీ ఉండదు. తండ్రితో పాటు ఆస్తి తప్పకుండా గుర్తుకొస్తుంది. మీకు కూడా శివబాబాతో పాటు వారసత్వం తప్పకుండా గుర్తుకొస్తుంది. వారైతే విషయ వికారాల కోసం దెబ్బలు కొడతారు, అనేక దెబ్బలేస్తారు కదా పాపం, కొడతారు. శివబాబా స్మృతిని కలిగిస్తారు అంటున్నారు బాబా వాళ్ళు వాళ్ళని. మీరు తండ్రి నుండి వారసత్వాన్ని పొందుతున్నారు. ఏ విధంగా యుద్ధం కళ్యాణకారి అని అంటారో అలాగే ఈ దెబ్బలు కూడా మంచి కోసమే. ఈ రోజుల్లో ప్రదర్శనలు మరియు మేళల్లో పిల్లలు ఎంతో అనేక మంది వస్తారు, చెప్తారు. నవనిర్మాణ ప్రదర్శనతో పాటు గేట్వే టు హెవెన్ అని రాయండి, అంటే స్వర్గానికి ద్వారమని రాయండి అంటున్నారు బాబా. రెండు పదాలు ఉండాలి. కొత్త ప్రపంచ స్థాపన ఎలా జరుగుతుందో దాని ఎగ్జిబిషన్ ఇది అని వింటే మనుషులకెంతో సంతోషం కలుగుతుంది. కొత్త ప్రపంచ స్థాపన ఎలా జరుగుతుందో దానికోసం ఈ చిత్రాలను తయారు చేశారు. వచ్చి చూడండి అని చెప్పండి. గేట్వే టు న్యూ వరల్డ్, కొత్త ప్రపంచ ముఖద్వారము అన్న పదము కూడా బాగుంది. ఈ యుద్ధం ద్వారా ద్వారాలు తెరుచుకుంటాయి. భగవంతుడు వచ్చాడని, వచ్చి రాజయోగాన్ని నేర్పించాడని భగవద్గీతలో కూడా ఉంది. మనుష్యుల నుండి దేవతలుగా చేశారంటే తప్పకుండా కొత్త ప్రపంచ స్థాపన జరుగుతుంది కదా. చంద్రుని పైకి వెళ్లేందుకు మనుషులు ఎంతగా ప్రయత్నిస్తారు? అంతా భూమే భూమి ఉండడం గమనిస్తారు. అక్కడ మనుష్యులు ఎవ్వరూ కనిపించరని చెప్తారు. అందులో లాభమేముంది? ఇప్పుడు మీరు యథార్థమైన సైలెన్స్లోకి వెళ్తారు కదా, అశరీరిగా అవుతారు. అది నిశ్శబ్ద ధామం. మీరు మృత్యువుని కోరుకుంటారు, శరీరాన్ని వదిలి అక్కడికి వెళ్ళాలనుకుంటారు. మీరొచ్చి మీతో పాటు ముక్తి జీవన్ముక్తుల్లోకి తీసుకెళ్ళండి అని తండ్రిని కూడా మృత్యువు కోసమే పిలుస్తారు. కానీ పతిత పావనుడు వచ్చాడంటే అది మనం మహాకాలుణ్ణి పిలిచినట్లే అవుతుంది కదా. ఇది అర్థం చేసుకోరు. ఇప్పుడు బాబా వచ్చారని వారి ఇంటికి పదమంటూ వెళ్దామంటున్నారని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. తద్వారా మనం ఇంటికి వెళ్తాం. బుద్ధి పనిచేస్తుంది కదా. తమ బుద్ధిని వ్యాపార వ్యవహారాల వైపు పరిగెత్తించే పిల్లలు ఇక్కడ ఎందరో ఉన్నారు. ఫలానా వారు రోగగ్రస్తులుగా ఉన్నారు, ఏం జరిగింటుంది, ఇలా రకరకాల సంకల్పాలు వచ్చేస్తాయి. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు. ఆత్మ బుద్ధి తండ్రి వైపు మరియు వారసత్వం వైపే ఉండాలి.
ఆత్మయే స్మృతి చేస్తుంది. ఎవరి కొడుకైనా లండన్లో ఉంటే తాను ఆరోగ్యంగా ఉన్ అనారోగ్యంగా ఉన్నాడని సమాచారం వేస్తే వెంటనే బుద్ధి లండన్కి వెళ్ళిపోతుంది కదా కొడుకు దగ్గరికి. మళ్ళీ బుద్ధిలో జ్ఞానం కూర్చోదు. ఇంకంతే, దేహదారులు గుర్తున్నారంటే జ్ఞానం ఎక్కడ కూర్చుంటుంది? ఇక్కడ కూర్చున్నా బుద్ధిలో అతడి స్మృతే కలుగుతూ ఉంటుంది. ఎవరి భర్త అయినా రో అనారోగ్యమైందంటే ఆ స్త్రీ లోపల గాబరా పడిపోతుంది, బాధపడుతూ ఉంటుంది. బుద్ధి అయితే అటువైపుకు వెళ్తుంది. అలాగే మీరు కూడా ఇక్కడ కూర్చుంటూ అన్నీ చేస్తూ శివబాబాని స్మృతి చేస్తూ ఉండండి. అలా చేసినా అహో సౌభాగ్యమే. ఏ విధంగా వారు భర్తను లేదా గురువుని స్మృతి చేస్తారో అలా మీరు బాబాని స్మృతి చెయ్యండి. మీరు మీ ఒక్క క్షణాన్ని కూడా వ్యర్థం చేసుకోకూడదు. మీరు ఎంతగా బాబాని స్మృతి చేస్తారో అంతగా సేవ చేయడంలో కూడా బాబా గుర్తుకొస్తారు. నా భక్తులకు అర్థం చేయించండి అని బాబా అంటారు. ఇలా ఎవరన్నారు? శివబాబా అన్నారు. కృష్ణుని భక్తులకు ఏమని అర్థం చేయిస్తారు బాబా అంటున్నారు. కృష్ణుడు ఎవరినైతే మీరు పూజిస్తున్నారో, ఎవరినైతే మీరు ఆరాధిస్తున్నారో ఆ కృష్ణుని యొక్క రాజ్యం ఇంకా కొద్ది సమయంలో వచ్చేది ఉంది అనే ఖుషీ సమాచారాన్ని చెప్తాం కదా మనం వాళ్లకు. కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది అని బాబా అంటారు. ఒప్పుకుంటారా వాళ్ళు? రచయిత అయితే భగవంతుడైన తండ్రియే, కృష్ణుడు కాదు. కృష్ణుడు మొత్తం ప్రపంచంలోని వాళ్ళంతా ఏడ గుర్తు చేసుకుంటారు కృష్ణుణ్ణి. పరంపిత పరమాత్మయే పాత ప్రపంచాన్ని కొత్తగా చేస్తారు. దీన్ని ఒప్పుకుంటారు. కొత్తది పాతదిగా, పాతది మళ్ళీ కొత్తదిగా అవుతుంది. అది సృష్టి ధర్మం. కేవలం ఎక్కువ సమయాన్ని చూపించడంతో మనుషులు ఘోర అంధకారంలో ఉన్నారు. కలియుగంని, సతయుగాన్ని, మొత్తం కల్పమాయుషిని కొన్ని లక్షల సంవత్సరాలు చేసేసినారు కదా. ఇంకా కలియుగం నలభై వేల సంవత్సరాలు ఉందంటే ఇంకా పడుకోండి ఘోర అజ్ఞాన అంధకారంలో, కుంభకర్ణ నిద్రలో అనే కదా అర్థం. అందుకే బాబా అంటారు ఘోర అంధకారంలో ఉన్నారు. మీకోసమైతే ఇప్పుడు అరచేతిలో వైకుంఠం తీసుకొచ్చారు. నేను మిమ్మల్ని ఆ స్వర్గానికి అధిపతులుగా తయారు చేసేందుకు వచ్చాను. మళ్ళీ అలా అవుతారా అని తండ్రి అంటున్నారు. ఓహో, ఎందుకవ్వం? అచ్చా, మరైతే నన్ను స్మృతి చేయండి, పవిత్రులుగా కాండి. స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి. వికర్మల భారం ఆత్మపైనే ఉంది, కానీ శరీరం పైన లేదని పిల్లలైన మీకు తెలుసు. భారం శరీరం పైన ఉన్నట్లయితే శరీరాన్ని కాల్చేటప్పుడు శరీరంతో పాటు పాపాలు కూడా భస్మం అయిపోవాలి కదా. ఎట్లా భస్మం అయితే? ఆత్మతో చేసింది. ఆత్మ జతలోనే సంస్కారాలు వస్తాయి కదా.
శరీరంని కాల్చేస్తే పాపాలు ఎట్లా పోతాయి? చేసింది ఆత్మ అయితే. ఆత్మ అవినాశి, అందులో కేవలం మలినాలు కలుస్తాయి. వాటిని తొలగించుకునేందుకు బాబా అంటున్నారు, మలినాలంటే పాపాలు, నన్నొక్కడనే స్మృతి చేయండి, అప్పుడే పాపాల నుంచి మీరు విముక్తులవుతారు. అందుకే భగవంతుని పేరు పాపకటేశ్వర. సో పతితుల నుండి పావనులుగా అయ్యే యుక్తి ఎంత మంచిది. మందిరాలు నిర్మించేవారు, శివుణ్ణి పూజ చేసేవారు కూడా భక్తులే కదా. పూజారులు ఎప్పుడూ పూజ్యులు అనడానికి వీల్లేదు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం, ఎవరినైతే మొత్తం ప్రపంచమంతా వెతుకుతోందో ఆ బాబా మనకు లభించారన్న సంతోషంలో ఉండాలి. స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి. కావున ఎట్టి పరిస్థితుల్లోనైనా బాబాను మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి. మీ సమయాన్ని ఒక్క క్షణం కూడా వ్యర్థం చేసుకోకూడదు. రెండో పాయింట్, ఈ పాత ప్రపంచం నుండి మీ బుద్ధి లంగర్ తీసేయాలి. తండ్రి మన కోసం కొత్తింటిని నిర్మిస్తున్నారు. ఇది రౌరవ్ నరకం, కంసపురి, మనం వైకుంఠపురిలేకెళ్తాం అనే సంతోషంలో సదా ఉండాలి. వరదానం, విహంగ మార్గము యొక్క సేవ ద్వారా విశ్వ పరివర్తన కార్యాన్ని సంపన్నం చేసే సత్యమైన సేవాదారులుగా కండి. విహంగ మార్గం అంటే చాలా ఎగిరే కళల యొక్క మార్గం, ఫాస్ట్ గతిలో సేవ. వివరణ, విహంగ మార్గపు సేవను చేసేందుకు సంఘటిత రూపంలో రూపము మరియు సుగంధం కలవారిగా ఉండే బ్యాలెన్స్ను ఉంచాలి. అనగా ఆత్మీయత, సుగంధము మరియు గుణాల యొక్క ఆకర్షణ. బాబా అంటున్నారు రూపము ఏ విధంగా సుగంధం ద్వారా ఒకే సమయంలో అనేక ఆత్మలకు సందేశం ఇచ్చే కార్యాన్ని చేస్తారో, అలాగే రూపమనగా స్మృతి శక్తి ద్వారా, శ్రేష్ఠ సంకల్పాల శక్తి ద్వారా విహంగ మార్గపు సేవను చేయండి. దీని ఇన్వెన్షన్ని కనుక్కోండి, దీన్ని కనుక్కోండి కొత్తదనాలను. అలాగే సంఘటిత రూపంలో దృఢ సంకల్పం ద్వారా పాత స్వభావ సంస్కారాలు లేదా పాత నడవడికల నడవడికలకు మీరు బాబా అంటారు పుల్ స్టాప్ పెట్టేయండి, స్వాహా చేసేయండి, సమాప్తం చేసుకోండి. తిలోదకాలను యజ్ఞంలో స్వాహా చేయండి. అప్పుడు విశ్వ పరివర్తన కార్యం సంపన్నమవుతుంది మరియు యజ్ఞం సమాప్తి జరుగుతుంది.
స్లోగన్: బాలకులు మరియు యజమానులుగా ఉండడంలో బ్యాలెన్స్ ఉంచడం ద్వారా ప్లాన్ని ప్రాక్టికల్లోకి తీసుకురండి. సలహా ఇచ్చేటప్పుడు మాలికులే సలహానివ్వాలి, దాన్ని ప్రాక్టికల్లో తీసుకొచ్చేటప్పుడు బాలకులుగా అయిపోవాలి. అనేక అనేకంగా ఉంది. దీని గురించి బాగా విచారసాగర మంతనం చేయండి. దేని దేంట్లో నేను బాలక్గా కావాలి, దేని దేంట్లో నేను మాలిక్గా కావాలి. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని అనగా వ్యక్తిత్వాన్ని ధారణ చెయ్యండి. ఈ ఈశ్వరీయ సేవలో అతిపెద్ద పుణ్యం పవిత్రతను దానం చేయడం, పవిత్రంగా అవ్వడం మరియు ఇతరులను పవిత్రం చేయడమే పుణ్యాత్మగా కావడం. ఎందుకంటే ఎవరినైనా ఆత్మహత్య అనే మహాపాపము నుంచి విడిపిస్తారు. వికారాల్లోకి వెళ్ళడం ఆత్మహత్యనే కదా. అపవిత్రత అనేది ఆత్మహత్య వంటిది, పవిత్రత ప్రాణదానం వంటిది. ఎవరి దుఃఖాన్నైనా తీసుకొని తిరిగి సుఖాన్ని ఇవ్వడం ఇదే అన్నింటికన్నా అతిపెద్ద పుణ్యకార్యం. ఇలా పుణ్యం చేస్తూ చేస్తూ మీరు పుణ్యాత్మగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.